Khammam జిల్లా ఖమ్మం రూరల్ మండలం కోటనారాయణపురంలో కుటుంబ సమగ్ర సర్వే కార్యక్రమాన్ని రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy ప్రారంభించారు. అనంతరం ఆయన నేలకొండపల్లి మండలంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఖమ్మం రూరల్ మండలం కోటనారాయణపురంలో కుటుంబ సమగ్ర సర్వే కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు కులగణన చేస్తామని రాహుల్ గాంధీ చెప్పారని, 75 కాలమ్స్తో కులగణన సర్వే చేయిస్తున్నారని, ఆర్థికంగా భారమైన కులగణన క్షుణ్ణంగా చేస్తామని, పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచే సర్వే మొదలైందని, సమగ్ర కుటుంబ సర్వేతో ఎవరికి ఏం అవసరం ఉన్నాయో ప్రభుత్వానికి తెలుస్తుందన్నారు. ప్రతి ఎన్యుమరేటర్కి 170 ఇళ్ల వరకు సర్వే చేస్తారని ఆయన అన్నారు. ప్రతిరోజు చేసిన సర్వేని ఆన్లైన్లో నమోదు చేస్తారని, దేశంలో ఎక్కడైనా కులగణన చేయాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని మోడల్గా తీసుకోవాలని, కులగణనను అధికారులు బాధ్యతగా నిర్వహించాలని తెలిపారు.
ఆర్థిక అవసరాలేంటి, ఇలా సుమారు 55, 59 అనుకుంటాను. ఎన్ని కాలాలు మొత్తం మీరు ఇచ్చింది? 75 కాలాలతో ఈ కుటుంబ కులగణనని, సర్వేని చేయటం జరుగుతుంది. దీనివల్ల ఏ కులము ఏ మతము అన్నదానికంటే కూడా ఈ సమాజంలో నిత్యము ప్రతి పౌరుడికి, ప్రతి కుటుంబానికి ఏవైతే అవసరాలు, ఇబ్బందులు ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కానీ, భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వ పక్షాన కానీ ఏ ప్రాంతానికి ఏ ఊరికి ఏమి అవసరాలు ఉంటాయో పూర్తిగా మనకి తెలిసినట్లయితే, ప్రభుత్వానికి తెలిస్తే వాటిని పరిష్కరించుకునే మార్గాన్ని మనం కనుగొనొచ్చు. దీనంతటినీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ రాజకీయాల కోసమే కాకుండా ఈ భారతదేశ భావి భారత పౌరుల అవసరాలను తీర్చుకోవటం కోసం మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం చాలా క్షుణ్ణంగా ఈ సర్వే కార్యక్రమానికి ట్రయల్గా నిన్న మొన్న చేశారు. ఒరిజినల్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క వ్యక్తికి 15 నుంచి 150 నుంచి 170 వరకు ఇళ్లను ఎలకేషన్ చేశారు. ప్రతి 15-16 మందికి ఒక సూపర్వైజర్ ఏర్పాటు చేశారు. ఈ ప్రతి సూపర్వైజర్ మీద ఇట్లా స్టెప్స్ వైజ్గా అప్ టు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్లు అన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారి దగ్గరికి వస్తాయి. ప్రతిరోజు చేసిన సర్వేని సాయంత్రం పూట కంప్యూటర్లో కూడా దాన్ని ఫీడ్ చేస్తారు. ఎందుకంటే అలా చేయకపోతే మళ్ళీ కంప్యూటర్ చేయడానికి మళ్ళీ ఒక వారం 10 రోజులు పట్టుద్ది. ఏది ఏమైనా ప్రజల కోసం, ముఖ్యంగా బడుగు బలహీన దళిత గిరిజనుల కోసం గౌరవ రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం రేపు దేశంలోనే ఇది ఆదర్శంగా ఉండే విధంగా, దేశంలో రేపు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఈ కులగణన చెయ్యాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో చేసిన దాన్ని మోడల్గా తీసుకొని చేసే విధంగా, పూర్తి ఎక్స్రే తీసే విధంగా ఈ కులగణన కార్యక్రమాన్ని చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులందరికీ, ఈ కులగణనలో పాల్గొంటున్న ప్రతి ఒక్క ఉద్యోగస్తులకి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయమే కాదు, ఇది మీ అందరి బాధ్యత, మన అందరి బాధ్యత.